Kannada star hero Darshan అభిమాని మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యారు. దర్శన్తో పాటు ఆయన ప్రియురాలు ప్రముఖ కన్నడ హీరోయిన్ పవిత్ర గౌడను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సినిమా లెవెల్ ట్విస్టులతో అభిమాని మర్డర్ కథ కన్నడ నాట సంచలనం సృష్టిస్తోంది. దర్శన్ తన అభిమానిని చంపాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వారి మధ్య చంపుకునేంత గొడవలు ఏమున్నాయి? దర్శన్ జైలు పాలవటానికి పవిత్ర గౌడ ఎలా కారణమైంది? దర్శన్కు కన్నడ నాట భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అభిమానులు ఆయనంటే ప్రాణం ఇస్తారు. దర్శన్ సినిమాలు శాండల్వుడ్లో రికార్డులు తిరగరాస్తూ ఉంటాయి. మొన్న ఈ మధ్య విడుదలైన కాటేరా సలార్ సినిమాతో పోటీ పడి మరీ కలెక్షన్లు కొల్లగొట్టింది. ఒక్క కన్నడ నాటనే 100 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టిందంటే దర్శన్ మాస్ ఫాలోయింగ్ ఏంటో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే ఇదంతా నాణ్యానికి ఓ వైపు మాత్రమే. నాణ్యానికి రెండో వైపున దర్శన్ మరో రూపం ఉంది. సినిమా జీవితంలో సూపర్ సక్సెస్ అయిన ఆయన నిజ జీవితంలో మాత్రం కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. 2011లో దర్శన్ తనను వేధిస్తున్నాడంటూ ఆయన భార్య విజయలక్ష్మి గృహహింస కేసు పెట్టింది. దీంతో పోలీసులు దర్శన్ను అరెస్ట్ చేశారు. 14 రోజులు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు. మరోసారి ఓ హోటల్ వెయిటర్పై చేయి చేసుకోగా వివాదం రాజుకుంది. డబ్బులిచ్చి ఆ గొడవను సెటిల్ చేసుకున్నాడు. దర్శన్ మొదటి నుంచి ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటూనే ఉన్నాడు. కానీ మర్డర్ కేసు మాత్రం ప్రియురాలు పవిత్ర గౌడ కారణంగా దర్శన్ను చుట్టుకుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, దర్శన్ 2003లో విజయలక్ష్మిని వివాహం చేసుకున్నాడు. వీరికి ఓ బాబు కూడా ఉన్నాడు. విజయలక్ష్మితో గొడవల కారణంగా దర్శన్ ఆమెకు దూరంగా ఉండేవాడు. ఆ టైంలో పవిత్ర గౌడ దర్శన్ జీవితంలోకి వచ్చింది. పవిత్ర గౌడ 2013లో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. పవిత్రకు సంజయ్ అనే వ్యక్తితో ఇదివరకు వివాహమైంది. వీరికి ఓ కుమార్తె కూడా ఉంది. అయితే విభేదాల కారణంగా పవిత్ర కూడా భర్త నుంచి విడిపోయింది. ఓ సినిమా షూటింగ్ సమయంలో పవిత్ర దర్శన్ల మధ్య స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. దాదాపు 10 ఏళ్ల నుంచి ఇద్దరు రిలేషన్లో ఉన్నారు. వీరి రిలేషన్ గురించి కన్నడ నాట అందరికీ తెలుసు. ఈ ఇద్దరు తమ రిలేషన్ను దాచిపెట్టుకోలేదు. వీరికి సంబంధించిన ఫోటోలను, వీడియోలను పవిత్ర తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేస్తూ ఉంటుంది. ఇదే ఓ హత్యకు దారి తీసేలా చేసింది. చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి దర్శన్కు వీరాభిమాని. దర్శన్ తన భార్యను వదిలేసి పవిత్రతో తిరగటం అతడికి నచ్చలేదు. ఆ కోపంతో పవిత్ర గౌడను టార్గెట్ చేశాడు. ఆమె సోషల్ మీడియా ఖాతాలో పెట్టే పోస్టులకు అసభ్యంగా బూతులు తిడుతూ కామెంట్లు పెట్టేవాడు. పవిత్ర రెస్పాండ్ అయ్యేది కాదు. దీంతో రేణుకాస్వామి రెచ్చిపోయాడు. మరింత దారుణంగా కామెంట్లు పెట్టడం మొదలుపెట్టాడు. దీంతో పవిత్ర తట్టుకోలేకపోయింది. ఈ విషయాన్ని దర్శన్కు చెప్పింది. స్వతహాగా కోపిష్టైన దర్శన్ రేణుకాస్వామికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఇందుకోసం ఓ పక్కా ప్లాన్ వేసుకున్నాడు. రేణుకాస్వామిని తన వద్దకు తీసుకురమ్మని చిత్రదుర్గ అభిమానుల సంఘం జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్రకు చెప్పాడు. రాఘవేంద్ర గత శనివారం రేణుకాస్వామికి ఫోన్ చేశాడు. దర్శన్ పిలుస్తున్నాడని చెప్పాడు. తన అభిమాన హీరో పిలుస్తున్నాడని తెలియగానే రేణుకాస్వామి సంతోషించాడు. రాఘవేంద్రతో పాటు బెంగళూరుకు వెళ్ళాడు. రాఘవేంద్ర రేణుకాస్వామిని దర్శన్ అనుచరుడైన వినయ్ షెడ్డుకు తీసుకెళ్లాడు. అక్కడ దర్శన్తో పాటు కొంతమంది బౌన్సర్లు కూడా ఉన్నారు. బౌన్సర్లతో పాటు దర్శన్ కూడా రేణుకాస్వామిని దారుణంగా కొట్టినట్లు సమాచారం.
దాదాపు 10 మంది చిత్రహింసలకు గురి చేయడంతో రేణుకాస్వామి మరణించాడు. రేణుకాస్వామి చనిపోతాడని ఎవ్వరూ ఊహించలేదు. దర్శన్తో పాటు అందరూ షాక్ అయ్యారు. కేవలం బుద్ధి చెప్పి వదిలేయాలనుకుంటే ప్రాణాలు పోవడంతో దర్శన్కు చెమటలు పట్టాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. శవాన్ని దూరంగా పడేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేరుగా పవిత్ర గౌడ ఇంటికి చేరుకున్నాడు. తాను మర్డర్ కేసులో ఇరుక్కోవడానికి కారణం నువ్వేనంటూ ఆమెపై దాడి చేశాడు. దర్శన్ దాడిలో ఆమె తీవ్రంగా గాయపడింది. బెంగళూరులోని ఆర్ఆర్ ఆసుపత్రిలో చేరింది. ఇక బౌన్సర్లు రేణుకాస్వామి శవాన్ని జూన్ 9వ తేదీన సుమ్మనహల్లి వద్ద ఉన్న రాజకాలువలో పడేశారు. శవాన్ని కుక్కలు పీక్కు తినటం మొదలెట్టాయి. శవాన్ని కుక్కలు పీక్కు తినడం గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న పోలీసులు శవాన్ని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పోలీసుల దర్యాప్తులో ఆ శవం రేణుకాస్వామిదిగా తేలింది. పోలీసులు రేణుకాస్వామిని ఎవరు చంపారు అన్న కోణంలో దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. ఆ టైంలో ఓ ముగ్గురు వ్యక్తులు పోలీస్ స్టేషన్కు వచ్చారు. డబ్బు గొడవల కారణంగా తామే రేణుకాస్వామిని హత్య చేసినట్లు ఒప్పుకున్నారు. అయితే ఆ ముగ్గురు గడియకో మాట మారుస్తుండడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. వారిని తమదైన స్టైల్లో విచారించగా దర్శన్ పేరు బయటకు వచ్చింది. దీంతో పోలీసులు దర్శన్, పవిత్రలతో పాటు మొత్తం 13 మందిని అరెస్ట్ చేశారు. దర్శన్ మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యాడని తెలియడంతో శాండల్వుడ్ సినీ పరిశ్రమ మొత్తం షాక్ అయింది. దర్శన్ అభిమానులు నిన్న పోలీస్ స్టేషన్కు భారీ సంఖ్యలో చేరుకున్నారు. డి బాస్, డి బాస్ అంటూ నినాదాలు చేయడం మొదలుపెట్టారు. ఇక పోలీసుల విచారణలో స్పందించిన దర్శన్ తాను రేణుకాస్వామిని చంపమని చెప్పలేదని, కేవలం బెదిరించమని మాత్రమే చెప్పానని అన్నారు. మొత్తానికి ఆవేశం కారణంగా దర్శన్ జైళ్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇక హీరోయిన్ కోసం హీరో తన అభిమానిని చంపిన ఈ క్రైమ్ స్టోరీ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది.